ప్రియమైన వారులారా, మరొక ప్రాముఖ్యమైన స్థలంలో మనం ఉన్నాం. ఇది ఎంతో విలువైన ప్రాముఖ్యమైన స్థలం. ఇదేంటంటే మనం వెనక ఉన్నది golden gate. ఇది తూర్పు గుమ్మం అంటారు. ఇది అత్యంత ప్రాముఖ్యమైన స్థలం యూదులకి, అంతేకాదు ప్రపంచానికి ఇది అది అత్యంత ప్రాముఖ్యమైన స్థలం. శృంగ శృంగారం అనబడు దే అనబడు దేవాలయానికి ఇది ప్రాముఖ్యమైన ద్వారం. యేసు ప్రభు రెండో రాకడలో ఆయన ప్రవేశ రెండో రాకడ తర్వాత ప్రవేశించేది ఈ ద్వారం గుండానే. మనకి ఈ వైపున చూస్తే తూర్పు వైపున ఒలీవల కొండ కనపడుతుంది. ఒలీవల కొండ మీద నుండి యేసు ప్రభు ఆయన తిరిగి దిగి రాబోతున్నాడు. ఆ సమయంలో ఈ కొండ రెండుగా చీల చీలిపోయి ఇస్రాయేలీలందరూ ఈ కొండలోకి ప్రవేశిస్తారు, ఆ లోయలోకి. ఆ సమయంలోనే యేసు ప్రభు వారు తిరిగి మందిరంలోనికి ప్రవేశించడానికి ఈ ద్వారము ఇప్పుడు సిద్ధపరచబడుతుంది. నేడు వార్తలు ఏంటంటే ఈ ద్వారము తెరవ తిరిగి తెరవబోతున్నారనే వార్తలు ఉన్నాయి ఇజ్రాయెల్లో. వీటి గురించి ఇంకా డీటెయిల్డ్గా ఈ ప్రదేశం అంతటి గురించి ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. వీటన్నిటి గురించి మనకి సిమోన్ పాస్టర్ గారు డీటెయిల్డ్గా వివరిస్తారు. మనము ఆయన ద్వారా అనేక విషయాలు తెలుసుకుందాం.
ప్రభునందు ప్రియులైనటువంటి మరి యొక్క వీక్షకులందరికీ ప్రభువైన యేసునామములో శుభములు తెలియజేస్తున్నాను ప్రియులారా. మరి పాస్టర్ Titus గారు చెప్పినట్లుగా ఈ గేటు చాలా ప్రాముఖ్యమైనది. ఇది అలా ఎప్పుడు మూయబడ్డది? ఈ పన్నెండు గుమ్మాలు కలిగినటువంటి ప్రాకారానికి తూర్పు ద్వారము అనబడినటువంటి golden gate అనబడినటువంటిది, అలాగే తూర్పు ద్వారము అని చెప్పబడుతున్నటువంటి గేటు. ఈ ద్వారము ఎప్పుడు మూయబడ్డది అంటే యెహెజ్కేలు గ్రంథములో దేవుడైన యెహోవా యెహెజ్కేలును తీసుకుని వెళ్ళి ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో దేవుని ఆరాధించవలసినటువంటి వారు, యెరూషలేము దేవాలయంలో దేవుని ఆరాధించవలసినటువంటి వారు, దేవుని ఆరాధించవలసినటువంటి ఇశ్రాయేలీయులు యాజకులు దేవుణ్ణి ఆరాధించుకోకుండా తమ్మూజు దేవతను ఆరాధన చేశారు. రెండోది చతుష్పాద జంతువులను ఆరాధన చేశారు. దేవుడు యెహోవా తీసుకుని వెళ్ళి యెహెజ్కేలుని ఒక్కో సొరంగంలో ఒక్కో సొరంగంలో దించుతూ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు ఆ గోడల మీద విగ్రహాలను చేసుకుని దేవుని వైపు త్రిప్పవలసినటువంటి ముఖము దేవుని తట్టు వెనక్కి వీపు తిప్పి చూపించి ఆ దేవతలకి చతుష్పాద జంతువులకి ఆరాధిస్తున్న కారణంగా దేవుని యొక్క మహిమ యెరూషలేము దేవాలయం కట్టి ప్రారంభ దినాన్ని ఏం జరిగింది? యెహోవా యొక్క సొలొమోను ఆ యొక్క ప్రారంభ దినాన దేవుని యొక్క మహిమ యొక్క యెరూషలేము దేవాలయం మీదకి దిగి వచ్చింది.
దిగి వచ్చింది.
యాజకులు సహితం నిలవలేకపోయినటువంటి స్థాయి. అటువంటి స్థాయి కలిగినటువంటి దేవుని మహిమ వాళ్ళు చేసేటువంటి అపరాధంను బట్టి దేవుణ్ణి ఆరాధించవలసిన వారు దేవుణ్ణి ఆరాధించకపోయిన కారణముగా యెరూషలేము దేవాలయంలో ఉండవలసిన దేవుని మహిమ ఈ యొక్క తూర్పు ద్వారం గుండగా నిలిచిపోయినటువంటి ఈ యొక్క ఒలీవల కొండ మీద నిలిచిపోయింది దేవుని యొక్క మహిమ.
ఇది
అందుకే బహుశా అందుకొరకే యేసు ప్రభు వారు కూడా తరచుగా ప్రార్థన చేయడానికి రాత్రంతా గడిపే స్థలము ఒలీవల కొండ అయ్యుండొచ్చా?
చాలా చాలా మంచి విషయం అండి. పాస్టర్ గారు, మీరు అన్నట్లుగా ఇప్పుడు యేసు ప్రభు నేను చాలాసార్లు నేను ఈ ప్రశ్న వేసుకుని నేను ఎందుకనప్పుడు నేను ప్రశ్నించుకున్నప్పుడు నేను రెండు వేల పదమూడులో ఇక్కడికి వచ్చి నేను ఈ కాలినడకను తిరుగుతూ ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఎందుకు ఒలీవల తోటని ఎన్నుకున్నారు, ఎందుకు ఇంత యెరూషలేము దేవాలయం విడిచిపెట్టారు, లేకపోతే ఇంకా మంచి మంచి ప్లేసులను విడిచిపెట్టారు, ఎందుకు ఇక్కడ ఆయన ఎక్కడ సువార్త ప్రకటించినా కడకు వచ్చి ఇక్కడ ఒలివ తోటలోనే ప్రార్థించేవారంటే, తండ్రి అయిన దేవుని మహిమ యెరూషలేము దేవాలయంలో లేదు, ఒలివల కొండ మీద ఆయన నిలిచిపోయిన కారణంగా ఆయన వాడుకగా చేసుకున్నాడు యేసు ప్రభువారు.
బహుశా అందుకొరకే వీళ్ళు ఇప్పుడు రెడ్ హైఫర్ ఎర్రని పెయిన్ కూడా ఒలీవల కొండ మీద అర్పించబోతున్నారా?
ఖచ్చితంగా పాస్టర్ గారు, ఎందుకంటే ఈ యొక్క ఒలివల కొండ చాలా ప్రాముఖ్యమైనది.
ఓకే.
ఈ ఒలివల కొండ మీదే ఇప్పుడు యేసు ప్రభువారు ఈ మొత్తం యొక్క యెరూషలేము దేవాలయంలోనికి గాడిద గాడిద పిల్లని ఎక్కి మట్లాదివారం అన్న రోజున యెరూషలేములోనికి ఈ యొక్క ఒలివల కొండ మీదుగా ఆయన తూర్పు ద్వారము గుండగా దీంట్లోనికి ప్రవేశించారు.
ఓకే.
ప్రవేశించి అప్పుడు మరలా ఈయన మరలా ప్రవేశించిన తర్వాత మరలా ఇంకే నరుడు కూడా ఈ ద్వారం గుండగా ప్రవేశించకూడదు. మరలా ఎప్పుడు యేసుప్రభువారు మరలా వచ్చే వరకు దీంట్లో ప్రవేశించకూడదని దీన్ని బంధించి దీన్ని ముద్ర వేయమని మూసివేయబడ్డది.
ఓకే.
ఇది మూసివేయబడిన తర్వాత యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ప్రకారంగా మనకు కనబడుతున్నటువంటి చూడండి, ఈ యొక్క స్ట్రైట్గా మనకి తూర్పు ద్వారానికి మరి మనకు యేసుప్రభు ఆరోహణమైనటువంటి ఒలవల కొండ మీద ఆయన ఎక్కడి నుండి అయితే ఆరోహణమయ్యారో అక్కడ కనబడుతున్నది ఆ పైన బిల్డింగ్లు కట్టబడ్డాయి చూడండి. ఆ బిల్డింగ్ల పైన ఒక జెండా కనబడుతుంది, దానికి ఆ భాగంలోనే ఎదురుగా అక్కడ యేసుప్రభు వారు ఆరోహణమైనటువంటి స్థలం. యేసుప్రభు వారు ఆరోహణమవుతూ ఆ యొక్క ఐదు వందల మంది కనబడుతూ ఆయన ఆరోహణమవుతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను ఏ విధంగా వెళ్తున్నానో మరలా తిరిగి అదే విధంగా వస్తానని చెప్పారు. ఆ విధంగానే దేవదూతలు ఇద్దరు వచ్చి, గలిలయ మనుషులారా, మీరు ఎందుకు దేవుని వైపు చూస్తున్నారు? ఆయన ఆరోహణం అయ్యాడు, ఆయన ఎలాగెళ్ళాడో మళ్ళీ అలాగ వస్తాడు. అయితే యెహెజ్కేలు గ్రంథం ఏం చెప్తుంది? పద్నాలుగు అధ్యాయంలో ఆయన ఒలవల కొండ మీద పాదం మోపగా ఉత్తర తొట్టుకిని దక్షిణ తొట్టుకి రెండుగా విడిపోయి ఆయన ఆ యొక్క ఒలవల కొండ పెద్ద లోయగా ఏర్పడుతుంది. ఎక్కడ వరకు? నాజీల వరకు అని చెప్పు రాయబడ్డది. నాజీలు అంటే గుమ్మపు వాకిటి. నాజీలు అన్నటువంటి పదానికి అర్థం ఏంటంటే గుమ్మపు వాకిటి. అక్కడ పాదం మోపిన యేసుప్రభువారు ఇది లోయగా ఏర్పడితే ఇక్కడ వరకు చీలుకుని యేసుప్రభువారు కట్టబోయే మందిరంలోనికి ఆయన ప్రవేశించబోతున్నారు.
ఈ విధంగా యెరూషలేము దేవాలయంలో రెండు రాజులకు రాజుగా, ప్రభువుల ప్రభువుగా యేసు ప్రభు వారు దీంట్లో ప్రవేశించబోతున్నారు. దీని కొరకు మనకి సాదృశ్యంగా స్పష్టంగా మనకి ఏంటంటే, నేను అనేక పర్యాయం నేను పరిశోధన నేను చేసినప్పుడు ఈ యొక్క ఆరోహణమైన స్థలంలో పైకెక్కి నుంచి చూస్తే ఇది కరెక్ట్గా ఇదిగో చూడండి మనకు కనబడుతుంది మగ్దలేని మరియ యొక్క సమాధి చేయబడిన స్థలం, ఆ గోల్డ్ కనబడుతున్నటువంటి డూమ్, దాని పై భాగంలో జెండా, దాని పై భాగంలోనే యేసు ప్రభు ఆరోహణమైన స్థలం. ఆయన అక్కడ పాదం మోపితే దాని గుండగా వేవేల పరిశుద్ధులతో ఆయన ప్రవేశించేటువంటిది. ఈ యెరూషలేము దేవాలయం కొరకు కట్టబోయే దేవాలయంలో ఆయన నివసించరు, కానీ ఆయన రాబోతున్నది యెరూషలేమును ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే మరి అపవిత్రతతో నింపబడ్డదో సమస్తమును డిశ్చార్జ్ చేసి మరలా నూతనంగా దేవుడు సమస్తమును మార్ మార్చబోతున్నాడు.
అపవిత్రత
దాని కొరకు యేసుప్రభు రాబోతున్నారు. ఆ దినమున మరి సాతానుతో అరిమిగదోని అరిమిగదోని యుద్ధం అని చెప్పబడుతున్నటువంటి మిగ్దల్ అనబడినటువంటి అరిమిగదోని అనేటువంటి యుద్ధం ప్రాంతంలో ఆ యొక్క గొప్ప సమూహముతో ఆయన యుద్ధం చేయబోతున్నాడు. దీని మీదకి మనకి ఎంతో సాదృశ్యంగా ఉన్నదే ఈ యొక్క ఒలీవల కొండ. ఈ ఒలీవల కొండ మనం చూసినట్లయితే ఆ భాగంలో చూస్తున్నాం కొన్ని లక్షల సమాధులు.
సమాధులు ఉన్నాయి. అవును,
ఎందుకోసం అంటే యేసు ప్రభువారు దేవుడైనటువంటి యేసు ప్రభువారు దేవుడైన యొక్క మెస్సయ్య వచ్చినప్పుడు ఆయన పాదం మోపుతాడు కనుక ఆయన పాదం మోపినప్పుడు మేము తిరిగి లేపడతామని యూదుల యొక్క విశ్వాసం అండి. ఇప్పుడైతే ఇక్కడ మనం చూడండి గొప్ప సంఘటన ఏమిటి అంటే, ఇదిగో చూడండి, ఇక్కడ కట్టబడినటువంటి సమాధి ఒక ముస్లిం యొక్క మహాందీల యొక్క సమాధులు. ఎందుకంటే రాబోతున్నటువంటి మెస్సయ్య రాయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు యెరూషలేములో ప్రవేశించుకోకుండా ఇక్కడ సమాధులు కడితే ఆయన అపవిత్రులైనటువంటి వాళ్ళ మించి దాటి వెళ్ళలేడని వాళ్ళ కోసం ఇక్కడ వాళ్ళ సమాధులు ఇక్కడ చేయించారు.
పరిశుద్ధుడు
ఈ సమాధి చేయించారు కనుక ఇక్కడ ముందు దాటి వెళ్ళరేమనుకున్నారు. కానీ యేసుప్రభువారు ఆయన సర్వశక్తిమంతుడు కదండి, ఆయన అక్కడ పాదం మోపుతో రెండుగా చీలిపోతుంది. ఇప్పుడు దానికి ఉలవల కొండ డొల్లైపోయి ఉందని పరిశోధకులు చెప్తున్నారు.
అవును అవును
ఆ యొక్క దాని మీద ఏ కట్టడం కట్టడానికి కూడా నిలబడదని చెప్తున్నారు. కారణం ఏమిటంటే అది కింద డొల్ల, ఏ రోజునైనా ఇడిపోద్ది.
అవును
ఇడిపోవడానికి గల కారణం ఇక్కడ ఇది ఏమి నిలబడదు. ఈ ఇప్పుడు ఆయన ఇనప గేటు కనబడుతుంది చూసారా, దానికి ఇవతల భాగం అంతా కూడా వీళ్ళు కట్టుకున్నటువంటి ఎముకలన్నీ కూడా ఆ యొక్క ఈ ముస్లిం సోదరుల యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఎముకలను వాళ్ళ యొక్క సమాధులు ఇక్కడ చేశారు. ఎందుకంటే వీళ్ళని దాటి వెళ్ళలేడని పరిశుద్ధుడైన దేవుడు దాటి వెళ్ళకూడదని వీళ్ళ ప్రయోగం. కానీ దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన వీళ్ళ మీద దాటి వెళ్ళడం రెండుగా చీల్చుకుని ఒకళ్ళు మంచి ఒక రహదారిగా ఆయన వెళ్ళబోతున్నాడు అని అటువంటి కృప మనకి ఇచ్చాడు. అయితే మన యొక్క మన ఆశ ఏంటంటే ప్రతి క్రైస్తవుడు దీన్ని కోరుకోవాలి, ఎదురు చూడాలి, ఎదురు చూడాలి, ఎదురు చూసి
ఎదురు చూడాలి. ఎందుకంటే ఎందుకంటే మన నిరీక్షణ అదే. ఇది ఈ లోకం అనేది అశాశ్వతం, టెంపరీ. మనకి మన యుగాయుగాలు ఆ లోకంలో ఉండబోతున్నాం కాబట్టి.
అవునండి ఆయనతో ఉండబోతున్నాం కనుక ఈ యొక్క రాబోతున్నటువంటి యేసు ప్రభు వారు ఆయనతో పట్టు వచ్చేవారు. ఈయనకు మనం యెరూషలేములో ప్రవేశిస్తాం కనుక వెయ్యేండ్ల పరిపాలన ఇక్కడ ఉంటాం. కానీ తర్వాత మనము మరలా నిత్యత్వంలో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి పరలోక పట్టణానికి మనం వెళ్తాం. దాని కొరకు మనం సిద్ధపడాలి. ఇది దీని కొరకు మనం కోరుకోవాలి, ఆశపడాలి, ఎదురు చూడాలి.
ప్రియమైన వారులారా, విన్నారు కదా, ఇది చాలా ప్రాముఖ్యమైన స్థలం. అంతేకాదు యేసు ప్రభు వారు త్వరగా రాబోతున్నారు, ఇది వాస్తవం. గతంలో కూడా నేను ఒక వీడియోలో మీకు వివరించాను. హిల్టన్ హోటల్ వాళ్ళు ఈ ఈ కొండ మీద, ఒలివల కొండ మీద హోటల్స్ కట్టడానికి నిర్ణయించినప్పుడు సెస్మాలజీ సెస్మాలజిస్టులు ఏం తెలిసారంటే, ఈ కొండను పరిశోధించి ఈ కొండ లోపలంతా డొల్లగా అయిపోయింది, ఇక్కడ ఒక ఎర్త్ కేక్ బెల్ట్ ఉంది, అంటే ఎర్త్ కే ఇక్కడ భూకంపం వచ్చే సూచనలు ఉన్నాయి, ఇక్కడ భూకంపం భారీ భూకంపం రాబోతుంది. అంతేకాదు ఈ ప్రదేశంలోనే లోపల రెండు ప్లేట్లు, టెక్టానిక్ ప్లేట్లు కలుస్తున్నాయి, అందువల్ల ఇక్కడ భూకంపం రాబోతుందని చెప్పి శాస్త్రవేత్తలు కూడా వివరించడం జరిగింది. నేను గతంలో ఒక వీడియోలో వివరించాను మీకు అది. కాబట్టి యేసు ప్రభు త్వరగా రాబోతున్నారు. ఒకవేళ సిద్ధంగా ఉన్నట్లయితే ధన్యుడు నువ్వు, సిద్ధంగా లేకపోయినట్లయితే ఇప్పుడైనా కానీ సిద్ధపడ సిద్ధపడవలసిందిగా మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం.
ప్రభు పెట్టుకోవచ్చు.
ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే రాకడలో, ప్రభు రాకడలో మనం అందరం కలిసి ప్రభుని ఆరాధించబోతున్నాం. ఈ ఈ యొక్క ధన్యత మాకు ఎంతో గొప్ప ధన్యతనే మాకు ప్రభు అనుగ్రహించాడు. ఈ ప్రదేశాలన్నీ చూడడానికి, వీటి గురించి మీకు కూడా మేము విషయాలు అంది అందించడానికి ప్రభు ధన్యత ఇచ్చాడు. అందును బట్టి ప్రభుకి మేము మహిమ చెల్లిస్తున్నాం.
అందరికి వందనాలండి.
వందనాలు.